మాయల పకీరు ప్రాణం చిలకలో పెట్టినట్టు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్లు, సర్వీస్ రూల్స్, నోషనల్ ఇంక్రిమెంట్లు తీసుకుని వెళ్ళి సచివాలయ ఉద్యోగులే kutami prabhutvam చేతిలో పెట్టారు. ఒక్క kutami ప్రభుత్వమే కాదండి, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ చేతిలో కూడా అలాగే పెట్టారు. అందుకే ఆ ప్రభుత్వం ఆడుకుంది, సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా kutami prabhutvam కూడా అదే పని చేస్తుంది. అదేంటో మీకు తెలుసుకోవాలందా? ఆ లాజిక్ మీకు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ క్షణమే ఈ వీడియో చూస్తున్నప్పుడే ENS live channel subscribe చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో రాష్ట్రంలోని 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,30,000 మంది ఉద్యోగులకు చేరే విధంగా షేర్ చేయండి. అది కూడా మీరు నిజమైన, స్వచ్ఛమైన, నికార్సైన సచివాలయ ఉద్యోగులైతే మాత్రమే, మీకు న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మీకు పదోన్నతులు, ప్రమోషన్లు, నోషనల్ ఇంక్రిమెంట్లు కావాలనుకుంటే మాత్రమే షేర్ చేయండి. coverts కానీ, informers కానీ, ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించే వాళ్ళు కానీ, సచివాలయ ఉద్యోగుల ప్రమోషన్లకు అడ్డుపడే వాళ్ళు కానీ ఎవరూ కూడా ఈ వీడియోను చూడొద్దు, షేర్ చేయొద్దు, కామెంట్ చేయొద్దు, మరి ఏమీ చేయొద్దు. ఎందుకంటే సచివాలయ ఉద్యోగుల పదోన్నతులు, వాళ్ళ ప్రమోషన్లు, నోషనల్ ఇంక్రిమెంట్లు, వాళ్ళ యొక్క పిఆర్సీ బెనిఫిట్లు అడ్డుకునే ఏ ఒక్కరూ కూడా ఈఎన్ఎస్ మీడియాకు, ఈరోజు దినపత్రికకు అవసరం లేదు, సచివాలయ ఉద్యోగులకు అసలే అవసరం లేదు. ఇప్పుడు ఆ లాజిక్ చెప్తాను చూడండి. ఎప్పుడైనా మనం మజ్జిగ తాగాలనుకుంటే కొద్దిగా పెరుగు వేసుకొని ఆ పెరుగును చిలుక్కొని చక్కగా గ్లాసులో మజ్జిగ వేసుకొని తాగుతాం. అది కూడా కొద్ది మంది అయితే. అదే ఎక్కువ మంది అయితే మజ్జిగ పలచబడిపోతుంది. అంతకన్నా ఎక్కువ 100 మంది అయితే ఇంకా పలచబడిపోతుంది. 1000 మంది అయితే ఇంకా మజ్జిగ రూపంలో ఉన్న నీళ్లు మాత్రమే ప్రజలకు చేరతాయి. అట్ the same time గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా తమ ఆయువు పట్టుని, తమ బలాన్ని తీసుకుని వెళ్ళి నేరుగా ప్రభుత్వం చేతిలో పెట్టారు. అది ఎలా పెట్టారండి? ఒక సచివాలయ శాఖ ఉద్యోగులకు 68 యూనియన్ల, 68 యూనియన్లు ఉంటే ప్రభుత్వం ఆడుకోవడానికి ఇంకెంతకంటే గోల్డెన్ ఛాన్స్ ఏముంటుందండి? మీలో మీకే గొడవ పెడుతుంది, మీలో మీకే విభజన చేస్తుంది, మీరు విడిపోతారు. ఈ యూనియన్ అంటే ఆ యూనియన్కి పడదు, ఆ యూనియన్ అంటే ఈ యూనియన్ పడదు. ఇప్పుడు ఏం చేశారు? జేఏసీ పిలుపునిచ్చింది. ఏమని పిలుపునిచ్చింది? సచివాలయ ఉద్యోగులంతా అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేయాలని చెప్పి పిలుపునిస్తే కొంతమంది వచ్చారు, కొంతమంది రావడం మానేశారు. మరికొక యూనియన్ ఏం చెప్తోంది? సచివాలయ ఉద్యోగులు కొంతమంది పెన్షన్లు ఇస్తారు, మనం పెన్షన్లు ఇవ్వడం మానేద్దాం. అంటే ఇక్కడ ఒకరు ఒక రకంగా చేస్తే ఇంకొకరు ఇంకొక రకంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ప్లస్ పాయింట్లు. మీ వీక్ పాయింట్ ప్రభుత్వానికి టర్నింగ్ పాయింట్, ప్రభుత్వానికి క్యాష్ పాయింట్, ప్రభుత్వానికి టైం బీయింగ్ పాయింట్. ఇలా కాలాన్ని, టైంను వెచ్చించుకుంటూ పోవచ్చు. మీలో మీరు కోట్లాడుకుంటారు, ప్రభుత్వం చక్కగా మీ యొక్క కోట్లాటను వీక్షిస్తుంది. మీరు ఎప్పుడు కోట్లాడుకోవడం ఆపరు. ఎందుకంటే చాలా యూనియన్లు ఉన్న 68 యూనియన్లు అంటే మాటలు కాదు. అంటే అదేంటి బాలు గారు, మా యూనియన్లు పెట్టుకోవడం తప్ప మాకు రాజ్యాంగం హక్కు కల్పించలేదా? కల్పించింది. ఎలా పెట్టుకోవాలండి యూనియన్లు? కులాల పరంగా పెట్టుకోవాలి, మతాల పరంగా పెట్టుకోవాలి, వర్ణాల పరంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క సంక్షేమంకి అభివృద్ధిగా యూనియన్లు పనిచేస్తాయి. ఉద్యోగ సంఘాలు వచ్చే వరకు కూడా ఎలా ఉండాలండి యూనియన్లు? ఏకతాటిపై ఉండాలి, ఒకటే యూనియన్ అయి ఉండాలి. మహా అయితే 2 యూనియన్లు ఉండొచ్చు. 2 యూనియన్లు ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటంటే పోటీతత్వం పెరుగుతుంది. అంతేగాని 68 యూనియన్లు అయితే చక్కగా ప్రభుత్వాలు కూడా మీ వైపు చాలా బాగున్నారండి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వాళ్ళు ఐక్యత చాలా బాగుంది. ఎంత ఐక్యత లేకపోతే వాళ్ళు ఉద్యోగ సంఘాలు 68 యూనియన్లు ఏర్పాటు చేసుకుంటారు, 40 యూనియన్లు ఏర్పాటు చేసుకుంటారు, 30 యూనియన్లు ఏర్పాటు చేసుకుంటారు, ఆఖరిగా 10 యూనియన్లే పనిచేస్తాయి అని చెప్తారు. మీకు తెలుసా రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారండి? రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలు, 15,004 గ్రామ వార్డు సచివాలయాలు, అక్కడ పనిచేస్తున్న 1,30,000 మంది ఉద్యోగులందరూ కూడా ఒకే యూనియన్లో ఉంటే మీ బలం ఎంత గట్టిగా ఉంటుందండి? కానీ మీరు ఏం చేస్తున్నారు? విడిపోయారు. మీలో మీకే పడటం లేదు, మీలో మీకే ఈగో పాయింట్లు. మీ యొక్క ఏం చెప్పాలనుకుంటాను చెప్పండి ఒకసారి. మీ యొక్క వీక్ పాయింట్ గవర్నమెంట్ దృష్టిలో క్యాష్ పాయింట్. మీరు మీరు కొట్టు చేస్తారు. గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు గడిచిపోయింది, kutami prabhutvam వచ్చిన తర్వాత ఏడాదిన్నర గడిచిపోయింది, ఇంకా మీరు కొట్టుకుంటూనే ఉంటారు, మరో 3.5 ఏళ్ళు గడిచిపోతాయి. కానీ మీకు రాజ్యాంగబద్ధంగా article 309 Andhra Pradesh state subordinate rules service ప్రకారం మీకు రావాల్సిన ప్రయోజనాలు వచ్చాయా? మీకు రావాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్లు వచ్చాయా? మీకు రావాల్సిన ప్రమోషన్ ఛానల్ వచ్చిందా? మీకు రావాల్సిన సర్వీస్ రూల్స్ మీ విషయంలో అప్లికబుల్ అయ్యాయా? ఇవన్నీ ఇంకా ఎందుకు కాలేదు? మీరు విడిపోయారు, యూనియన్లుగా మీరు విడిపోయారు. జేఏసీ పిలుపునిస్తే ఒక యూనియన్ అటువైపు చూస్తుంది, ఇంకో యూనియన్ ఇటువైపు చూస్తుంది, మరో యూనియన్ పక్క వైపు చూస్తుంది, మరో యూనియన్ ఈరోజు బాలు వైపు చూస్తుంది. అంటే నా వైపు చూస్తున్నారు, నా వైపు కాదండి, దిక్కు దిక్కులు చూస్తున్నారు. ఎవరి దిక్కు ఒకవైపు లేదు. ఎవరి దిక్కు ఒకవైపు లేకపోతే ప్రభుత్వం కూడా ఏం చేస్తుందండి? వీళ్ళలో వీళ్ళు కొట్టుకుంటున్నారు. వీళ్ళలో వీళ్ళు కొట్టుకున్నప్పుడు వీళ్ళు ఏకతాటిపైకి వచ్చినప్పుడు వాళ్ళని పిలుద్దాం, చర్చలకు పిలుద్దాం, చర్చలకు పిలిచిన తర్వాత అప్పుడు మాట్లాడదామని చెప్పి మొన్న కూడా చర్చలకు పిలిపించి సమయం లేదని మిమ్మల్ని వెనక్కి పంపించేసింది.
మీరు ఏం చేయాలండి? అప్పటికైనా మనలో యూనిటీ లేదు, మనం ఏకతాటిపైకి రావాలని చెప్పేసి కోరుకోవాలి. కానీ మీకు కావాల్సిందేంటి? ఆ యూనియన్ ద్వారా డిమాండ్ల పరిష్కారం సాధన అయితే మాకు అవసరం లేదు, మేము మాత్రమే సాధించుకుంటాం, మా యూనియన్ మాత్రమే సాధించుకుంటుంది, మేము మాత్రం గెలవాలి, మేము మాత్రం గెలవాలి, మా యూనియనే గెలవాలి, మా యూనియన్కే పేరు రావాలని చెప్పి మీరు కూర్చున్నారు. అలాగే కూర్చుంటారు మరో 3.5 ఏళ్ల పాటు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే కాదండి, కేంద్ర ప్రభుత్వమే కాదండి, దేశంలో ఎక్కడైనా కూడా సంఘటితంగా ఉన్న వాళ్ళని విచ్ఛిన్నం చేయాలని చూస్తారు. ముందే మీరు విచ్ఛిన్నం అయిపోతే విభజించు పాలించు అన్నట్టుగా విభజన చేసి చూస్తారు. ఏ రోజైతే మీరందరూ ఏకతాటిపైకి వస్తారో ఆ రోజే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. అప్పటి వరకు మేము ఎన్ని వీడియోలు చేసినా, ఈరోజు దినపత్రిక ఎన్ని వార్తలు రాసినా, ఈరోజు దినపత్రికని ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీని ఈఎన్ఎస్ ఛానల్ చూసి మరో కొన్ని youtube ఛానళ్ళు వీడియోలు చేసినా, మరిన్ని దినపత్రికలు వార్తలు రాసినా కూడా మీకు ప్రయోజనం చేకూరదు. ఏం చేసిందండి గత ప్రభుత్వం? గత ప్రభుత్వమే మీకు సర్వీస్ రూల్స్ని ఆపాదించలేదు. ఆర్టికల్ 309 మీ పైన అమలు చేయలేదు. రూల్ నెంబర్ 28ని మీ విషయంలో అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? గత ప్రభుత్వం చేయలేనప్పుడు మీరు ఎక్కడ ఒత్తిడి తీసుకొచ్చారు? మీరు విడిపోయారు కదా. మీరు విడిపోయినప్పుడు ప్రభుత్వానికి కూడా చాలా చక్కగా చూడడానికి కనులు వింపుగా కనుల పండగగా ఉంటుంది. మీరు కలవరు, ప్రభుత్వం మీ సమస్యను పరిష్కారం చెయ్యదు. పరిష్కారం కావాలంటే మీరందరూ ఏకతాటిపైకి రావాలి. ఏకతాటిపైకి వచ్చి గవర్నర్ని కలవాలి. గవర్నర్కి కలిసి గవర్నర్ దగ్గర విషయం తెలియజెప్పాలి. ఎందుకంటే భారతదేశంలోని రాజ్యాంగంలోని ఆర్టికల్ 309 ప్రకారం ఏకైక సర్వోన్నత అధికారాలు ఇచ్చింది రాష్ట్ర గవర్నర్కి మాత్రమే. ఆయన మాత్రమే మీ యొక్క సర్వీస్ రూల్స్ని మీకు ఆపాదించే విషయంలో కానీ, మీ పైన అమలు చేసే విషయంలో కానీ చర్యలు తీసుకోగలరు, ప్రభుత్వాన్ని నిర్దేశించగలరు, ప్రభుత్వాన్ని ఆదేశించగలరు. మీరేం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు, ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు, మంత్రులకు ఇస్తున్నారు, ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు. వాళ్ళు ఏమైనా పోనీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నారా? లేదు. జీఏడీ దృష్టికి తీసుకెళ్తున్నారా? లేదు. క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్తున్నారా? లేదు. అవన్నీ కూడా వాళ్ళ యొక్క టేబుల్ మీదే భద్రంగా ఉన్నాయి. మీరు మాత్రం ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక ఉద్యోగంతో తక్కువ జీతంతో ఎక్కువ పనులు చేస్తున్నారు. ఇతర 74 డిపార్ట్మెంట్లు చేసే పనుల కంటే అదనంగా పనిచేస్తున్నా కూడా మిమ్మల్ని ప్రభుత్వం గుర్తించకపోవడానికి కారణం ఏంటండి? మీరు విడిపోయి పనిచేస్తున్నారు, సంఘటితంగా పని చేయలేదు. మీలో coverts ఉన్నారు, మీలో informers ఉన్నారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ని బయటికి నెట్టుతున్నారు, బయటికి తెలియజేస్తున్నారు, అధికారులకు మోస్తున్నారు, ప్రజాప్రతినిధులకు మోస్తున్నారు, స్థానిక ప్రజలకు కూడా మోస్తున్నారు. మాలో మాకు యూనిటీ లేదు, ఇంకా మేము మా సమస్యలు ఏం పరిష్కరించుకుంటాం అన్న విధంగా వాళ్ళంతటా మీలో మీరే గాలి తీసేసుకుంటున్నారు. ఎప్పుడైతే టైర్ నిండా గాలి ఉంటుందో టైర్ ఎప్పుడు కూడా చక్కగా నీట్గా ఫ్రీ ఫ్లోగా చక్ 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 మని పరుగులు పెడుతుంది. ఏ రోజైతే గాలిలో టైర్లో గాలిపోతుందో ఏమవుతుందండి? గాలిపోయిన టైరు చతికిల పడిపోద్ది. అలాగా విచ్ఛిన్నమైపోయిన మీ ఉద్యోగ సంఘాలు, విచ్ఛిన్నమైపోయిన మీ ఉద్యోగులు ఈ చెరోదారి తలోదారి పట్టుకుంటే మీరు దారులు పట్టుకునే తిరగాలి. సమస్యలు ఏనాటికి పరిష్కారం కావు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా నిజంగా మేము నికార్సైన ఉద్యోగులు, మాకు చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మా డిమాండ్లన్నీ మేము పరిష్కరించుకుంటాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఏకతాటిపై రావాలి. మీకు రాజ్యాంగం ఇచ్చిన ఆర్టికల్ 309 మాకు అమలు చేయండి అని మీరు అడగాలి. రూల్ నెంబర్ 28ను ఉద్యోగులు మేము ఖచ్చితంగా అమలు చేసి తీరాలని మీరు గవర్నర్ని ప్రశ్నించాలి. గవర్నర్కి అర్జీ ఇవ్వాలి. గవర్నర్ ద్వారా మీ యొక్క న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరమైన డిమాండ్లు మీరు సాధించుకోవాలి. అలా సాధించుకున్నప్పుడు మాత్రమే మీకు ఇంక్రిమెంట్లు వస్తాయి, మీకు సర్వీస్ రూల్స్ వస్తాయి, మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు వస్తాయి, మీకు పిఆర్సీ బెనిఫిట్లు వస్తాయి. ఇతర 74 ప్రభుత్వ ఉద్యోగుల సిబ్బందికి వచ్చిన ప్రయోజనాలన్నీ కూడా మీకు కూడా వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 74 ప్రభుత్వ శాఖలు ఒక ఎత్తు, ఆంధ్ర గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఒక ఎత్తు. వాళ్ళు వీళ్ళకన్నా చాలా అత్యధికంగా విధులు చేస్తున్నారు, పనులు చేస్తున్నారు, డోర్ టు డోర్ సర్వేలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. పని గంటల కన్నా ఎక్కువగా పనిచేస్తున్నా కూడా మిమ్మల్ని ప్రభుత్వం పట్టించుకోకపోవడానికి ఏకైక కారణం కూడా మీలో సంఘటితం లేకపోవడమే, మీరందరూ కలిసి లేకపోవడమే, మీరందరూ కలిసికట్టుగా ఉండకపోవడమే ప్రభుత్వానికి కూడా కలిసి వచ్చింది. ఏ రోజైతే మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అందరూ ఏకతాటిపైకి వస్తారో ఆ రోజే మీ సమస్యలు పరిష్కారం అవుతాయని బల్ల గుద్ది చెప్పగలను. అంతేకాదు, ఇక్కడ కొన్ని యూనియన్లు ఏం చేస్తున్నాయనే విషయాన్ని కూడా మీకు వచ్చే వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఆ విషయాలు తెలుసుకోవాలనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26 జిల్లాలు, 15,004 గ్రామ వార్డు సచివాలయాలు, అందులో పనిచేస్తున్న 1,30,000 మంది ఉద్యోగులు ఒకేసారి ENS live channel subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తద్వారా మీ విషయం వైరల్ అవుతుంది. మాకేం అవసరం లేదండి, మేము చూస్తాం వదిలేస్తాం, మాకు ఉద్యోగాల్లో జీతం రాకపోయినా పర్లేదు, ప్రమోషన్ రాకపోయినా పర్లేదు, నేషనల్ ఇంక్రిమెంట్లు రాకపోయినా పర్లేదు, ప్రమోషన్ రాకపోయినా అంతకన్నా ఇబ్బంది ఏమీ లేదు అనుకుంటారా? Well and good, super, congratulations. ఇంకేమైనా చెప్పొచ్చు, మీకు శుభాకాంక్షలు కూడా చెప్పొచ్చు. ఆ మాట మీద ఉండిపోండి, ఇక దేనికోసం ఆలోచించకండి. లేదండి మాకు ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల ద్వారా మాకు ప్రయోజనాలు కావాలి, మేము ప్రయోజనాలు పొందాలి, మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను మేము కాపాడుకోవాలి, దాన్ని మేము సాధించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏకం కండి. ఏకమయ్యే క్రమంలో అది కూడా మీరు నిజమైన నికార్సైన దమ్మున్న సచివాలయ ఉద్యోగులైతే మాత్రమే ENS ఈరోజు లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ మైండ్లో ఉన్న ఆలోచనలు టెక్స్ట్ రూపంలో కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతవరకు మీకు చెప్పాను కదా, మరొక వీడియోలో చాలా కీలకమైన సమాచారంతో మీ ముందుకు రాబోతున్నాను. అదేంటో తెలుసుకోవాలనుకుంటే స్టే ట్యూన్. అంతవరకు సైనింగ్ అవుట్ మీ ఈరోజు ENS Balu, Visakhapatnam నుంచి.